ప్రార్థన సపోర్టర్స్ని పెంచడం మొదలెట్టాడు. మీరు నమ్ముతలేదు, ఇప్పుడు నేను ఇక్కడ నిలబడ్డా నా కోసం 1000 మంది అయినా ప్రార్థన చేస్తారు. ఆమేన్. బైబిల్ చెప్తుంది, అనేకుల ప్రార్థన ద్వారా కృపావరం వస్తుందంట. అనేకుల ప్రార్థన మన మీద ఉన్న మరణాలు తొలగిస్తుందంట. ఆమేన్ చెప్తారు గట్టిగా. పౌలు చెప్తాడు కొరింథీతో, మీ ప్రార్థన సహాయం మాకు అందడం వల్ల మేము బ్రతుకుతామన్న ఆశ లేని ఆ సముద్రంలో మేము బ్రతికి తిరిగి వచ్చామంటే అది మీ ప్రార్థన అన్నాడు ఆయన. దానియేలుకి కల భావం, దర్శన భావం తెలియడానికి ఈ స్నేహితులు ముగ్గురు కలిసి ప్రార్థన చేశారు. ఆమేనంటారా? ఆమేనంటారా? అమాలేకులు ఓడిపోవడానికి మోషేకి అహరోను హూరులు సహాయం చేస్తారు. ఆమె. ఈ మాట దేవుడు నాతో చెప్పాడని మీరు నమ్మండి. చాలా మంది సేవకులు నాకు ఫోన్ చేసి, అయ్యగారు మీకోసం ప్రార్థన చేయకపోతే దేవుడు మమ్మల్ని నిద్రపోనవ్వట్లేదు అన్నారు. పాస్టర్లు నా కోసం పాంప్లెట్ పెడితే ప్రార్థన 5 నిమిషాలన్నా చేయకపోతే అన్నం తినవట్లేదు అంట దేవుడు. నేనేం చేయలే, నేనేం చేయలే. వాళ్ళకి ఆటోమేటిక్గా గుండెలో భారం నన్ను గుర్తు చేయడం, నన్ను జ్ఞాపకం చేయడం. నాకు డిసెంబర్ 28వ తారీఖున యాక్సిడెంట్ అవుతుందని ప్రభు చెప్పారు, చచ్చిపోతావని. ఒక దర్శనం కనబడుతుంది నవంబర్ 24న లాస్ట్ ఇయర్. నేను చెప్పాను చాలా మంది, నా భయంకర ఐసీయూలోకి వెళ్ళిపోతున్నాను, చనిపోయే పరిస్థితికి వస్తుంది, నా కారు కాలువలో ఉన్న ప్రదేశంలో తిరగబడిపోతుంది, ఇక్కడే కల్లూరు దగ్గర మీటింగ్ అలా తిరగబడిపోతుంది, కాలువలో ఉన్న స్థలాల్లో ఇది పడిపోతుంది, ప్రార్థన చేయండి. చాలా మంది ప్రార్థన చేశారు. నేను ఆ రోజు యాక్సిడెంట్ అయిన నా పక్కన డ్రైవర్ చెప్పింది, ఈ రోజు యాక్సిడెంట్ అవుతుంది, జాగ్రత్తగా వెళ్ళి, వెనకాల భయంకరంగా సర్పం ఉంది, చాలా జాగ్రత్తగా వెళ్ళి అని చెప్పి. చాలా పోరాటం, మరి అంత భయంకరంగా లేచిపోయింది నన్ను చంపడానికి. మొత్తం సాతాను సామ్రాజ్యమే నన్ను చంపడానికి ఆ రోజు నిర్ణయించుకున్నారు. వెళ్ళే భయంకరం. అప్పుడు ఒక చిన్న యాక్సిడెంట్ మిస్ అయింది. అప్పుడు చెప్పే పక్కన ఉన్న తమ్ముడు గారు, తమ్ముడు జాగ్రత్తగా. అదే రోజు ఉదయకాల సమయంలో 10 మంది కుటుంబాలకి, 10 మంది సేవకులకి, నాయకులకి, అపోస్తులకి దేవుడు పడుకుంటుంటే లేపి, జాషువా నాకు వ్యక్తి చచ్చిపోతాడు, మోకాళ్ళు వేయండి అన్నాడు. తెల్లారి నుంచి 3 గంటలు ఉంది నాకు యాక్సిడెంట్ జరిగే వరకు వాళ్ళు మోకాళ్ళ మీద ఉన్నారు. కరెక్ట్గా మేము అలా తిరుగుతుంటే పెద్ద లారీ కల్లూరు దగ్గర కొట్టేసింది మమ్మల్ని. తిరిగేసాం, డివైడర్ని కొట్టేసి అన్నీ చేసాం. నమ్మండి, ఎంట్రుక కానీ చొక్కా కానీ రాలేదు, నలగలేదు. కొడితే గట్టి కొట్టండి పర్లా. హల్లెలూయా. నాకు అర్థమైంది, ఇది నేను ఒక్కడి వల్ల కాదు, నాతో కలిసి ప్రార్థన చేసేవారు ఉండడం వల్ల. ఇదో నేను ప్రవచిస్తున్న కొంతమంది ఇళ్ల మీద, మీ ఇంట్లో ఇప్పటివరకు నువ్వు ఒక్కదానివే ప్రార్థన చేసేదానివి, ఈ మీటింగ్ తర్వాత మర్రి కొంతమంది నీ ఇంట్లో ప్రార్థన చేయవారుగా మారబోతున్నారు. గట్టిగా ఆమేనని మీరు చెప్పలా, గట్టిగా ఆమేనని మీరు చెప్పలా. హల్లెలూయా. నా మీద ఉన్న ఆ కృప ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకో చెప్పమంటున్నాడు. ఎంతమంది పొందుకుంటున్నారో లైవ్ లో ఇక్కడ ఉంటున్న వారి మీద, మీ మీదకు కూడా అదే కృప నా దేవుడు విడుదల చేయునుగాక. ప్రతి సేవకుడికి ప్రేయర్ చాలా సపోర్ట్ ఉండాలి. ఎన్ని ప్రయాణాలు చేస్తారు.